ఆకోరు లోయలో ఆకాశము క్రింద అంతరించిపోయింది ఆకాను వంశము. పాపములో పట్టబడి పతనమైపోయాడు. ప్రాణాల మీదికే కొని తెచ్చుకున్నాడు. శపితమైన దానిలో కొంత తీసుకున్నాడు. తీసుకున్న దానిని తన చెంత దాచుకున్నాడు. పాపము చేసి శాపము కొని తెచ్చుకున్నాడు. మరణమైపోయాడు మహారోదనతో. పగవారల ఎదుట నిలవలేక పారిపోయారంతా ప్రాణభయముతో. గుండెలన్నీ కరిగిపోయి నీరైపోయే కడకు. ప్రాణభయముతో పరుగులు తీశారు పాపము వెంటాడగా. పాపముకై పరుగుదీసి ప్రాణము కోల్పోయెను. అంతకన్నా విలువైన ఆత్మను కోల్పోయెను. ప్రాణాత్మ దేహాలు ప్రభువిచ్చినవే కదా. ప్రాణాత్మ దేహాలతో ప్రభుని స్తుతించు ప్రాణముండగానే. పాప ఫలితము మరణము, పాపికి యేసే శరణము.